ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా కడాయి పెట్టుకోవాలి. నేను ఈ గ్లాస్ తీసుకున్నా, ధనియాలు ఎక్కువైనా తీసుకోవచ్చు, మనకు ఎంత సరిపోతుందో అంత తీసుకోవాలి. ఫస్ట్ వేడి చేసుకోవాలి, ఇది మాడిపోనియద్దు, మంచిగా వేడి చేసుకోవాలి. మాడిపోతే మా ధనియాల పొడి అనేది మాడి మాడి వస్తుంది. ఏ కూరలు వేసుకున్నా కానీ అంత మాడిపోయిన వాసనే వస్తాయి, కూరలు మంచిగా ఉండయి. అందుకే మాడనీయకుండా మంచిగా కొంచెం కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి వేడి మీదని. ఇవి ఇప్పుడు మంచిగా ఏగుతున్నాయి చూసిరా, మనకు ఏగుతుంటే కూడా ఏగినట్టు వాసన వస్తుంది, మంచిగా కమ్మటి వాసన వస్తుంది. మిరియాలు నాకు వేసుకుందాము, ఒక 2-3 వేసుకుంటే సరిపోతుంది. మిరియాలు ఇవి స్టార్ ఒక 2, ఇదేమో జాపత్రి. తర్వాత ఇంట్లోనే లవంగాలు యాలకులు ఉన్నాయి, ఒక కొన్ని ఒక 10-15 తీసుకున్నా, వీటికి సరిపడేంత తీసుకున్నా అన్నట్టు. తర్వాత దాల్చిన చెక్క, తర్వాత కొద్దిగంత కస్తూరి మెంతి, కొంచెం అంత సాజీరా, ఒక 4-5 ఎండుమిర్చి, ఇవన్నీ వేసుకుని మనం మిక్సీ పట్టుకుంటాం అనుకో మంచిగా ఉంటుంది అన్నట్టు. ఘాటు ఘాటుగా సూపర్ మస్తు ఉంటుంది. మనం మటన్ వండుకున్నా చికెన్ వండుకున్నా మంచిగా ఘాటు అనేది మంచిగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని మనం ధనియాల పొడి ఇంట్లోనే తయారు చేసుకోవాలి మంచిగా.
ఇప్పుడు ఇవి మంచిగా చల్లారినాయి చూసిరా, మనకు ధనియాలు మంచిగా చల్లారినాయి. ఇట్లా చల్లారినాకనే ధనియాల పొడి పట్టుకోవాలి. మనం వేడి మీద పట్టుకున్నాం అనుకో అంత మిక్సర్ గిన్నెకే అంటుకుపోతుంది అన్నట్టు. చూసిరా మన గరం మసాలా పొడి ఎట్లా వచ్చిందో, ఇట్లా మనం మెత్తగా పట్టుకుంటే సరిపోతుంది.